హాయ్ హలో అండి, అందరికీ నమస్తే and welcome to SuniSankar collections. So ఈ వీడియోలో వచ్చేసి మీకు ఆఫర్ శారీస్ అయితే చూపిస్తున్నానండి. చాలా బాగుంటాయి ఫ్యాబ్రిక్స్ అయితే. దీంట్లో జార్జెట్ శారీస్ ఉన్నాయి, డోలా శారీస్ ఉన్నాయి, లెనిన్ ఉన్నాయి, లెనిన్ క్రేప్స్ కూడా ఉన్నాయండి. ఓన్లీ ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మాత్రమే ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి కనుక వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. క్లియర్గా మీకు అన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేసాం. ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్తో అయితే ఉంటాయండి, మిస్ అవ్వకండి. Let's start the video. So టోటల్గా ఎయిట్ శారీస్ అయితే మనకి ఆఫర్లు అయితే ఉన్నాయండి. ప్రతిదీ కూడా సింగిల్ పీస్ మాత్రమే ఉంది. బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి కనుక మిస్ అయితే చేసుకోకండి. సంక్రాంతి, న్యూ ఇయర్ అండ్ పొంగల్కి మీకు బెస్ట్ శారీస్ అని నేను చెప్పచ్చు. ఇవి మీకు గిఫ్టింగ్ పర్పస్ యూజ్ అవుతాయి, లేదు అంటే మీరు డైలీ వేర్ యూజ్ చేసుకోవచ్చు, ఎవరికన్నా పెట్టుబడి కన్నా ఇవ్వచ్చు, ఎలా అయినా వాడుకోవచ్చండి. ఫ్యాబ్రిక్ బాగుంటాయి, ప్రైస్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. అండ్ బుకింగ్ గురించి వాట్సాప్ నెంబర్ కూడా వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. ఫస్ట్ శారీ అండి ఇది. ఫస్ట్ శారీ జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. Sky blue with green combination, పెద్ద బార్డర్స్ అయితే వస్తాయండి. శారీ అంతా కూడా మనకి వెరీ లైట్ వెయిట్ అయితే ఉంటాయి. మిషన్ వాష్ కూడా ప్రిఫర్ చేసుకోవచ్చండి ఈ శారీస్ని. జార్జెట్ శారీస్ ఇవి మనకి నార్మల్గా బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ రూపీస్ వరకు ఉందండి. ఫైవ్ ఫిఫ్టీ కాస్ట్ కూడా ఉంది కొన్ని స్టోర్స్లో వచ్చేసి. బట్ మన స్టోర్లో వచ్చేసి ఇవి ఓన్లీ బెస్ట్ ప్రైస్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నానండి. ప్రైస్ అయితే రివీల్ చేస్తాను. ఫస్ట్ శారీ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. సో శారీ వచ్చేసి sky blue with green combination అండి. ఇలా అయితే వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇలాగ బుటీ స్టైల్లో వస్తుంది. అండ్ పెద్ద బార్డర్స్ అయితే వస్తాయండి. చాలా ఎలిగెంట్ లుక్ ఉంటుంది. ఇవి జార్జెట్ శారీస్ అన్నా సరే కట్టుకుంటే లుక్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇలా పెద్ద బార్డర్స్ వచ్చినాయి కదా, కాంట్రాస్ట్లో బ్రాసో లైన్స్తో మనకి బార్డర్స్ అనేవి వస్తాయి. టాప్ బార్డర్ వచ్చేసి ఇలా అయితే వస్తుందండి. సేమ్ కాంట్రాస్ట్లో మనకి షార్ట్ బార్డర్ అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. Design variation and green and blue కాంబినేషన్లో పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. సేమ్ మనకి బార్డర్లో వచ్చినట్టు బ్రాసో లైన్స్తో చిన్న చిన్న బుటీస్తో కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ అన్నది వచ్చేస్తుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. Very light weight sarees. So price వచ్చేసి మీకు ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే చేసుకోండి. త్రీ ఫిఫ్టీలో మీకు ఇంకా బెస్ట్ ఆఫర్ ఏంటి అంటే సింగిల్ శారీ అయితే కనుక షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఎనీ టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుందండి. ఈ ఆఫర్ ఓన్లీ లిమిటెడ్ టైం వరకునే ఉంది కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, సింగిల్ శారీ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా, టూ శారీస్ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుందండి. బెస్ట్ ఆఫర్స్లో ఉన్నాయి కనుక మిస్ చేసుకోకండి. చాలా బాగుంటుంది శారీస్ అయితే. సేమ్ దీంట్లోనే కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపించేస్తానండి. ఇది కనుక ఇలా కావాలనుకుంటే ఇలాగ స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్ అయితే చేయండి. సో నెక్స్ట్ శారీ అండి, సేమ్ ప్యాటర్న్లోనే కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది. Light green with peacock blue colour అండి. శారీ అంతా కూడా మనకి ఇలాగ లైట్ ప్యారెట్ గ్రీన్ వచ్చేస్తుంది. అండ్ బార్డర్స్ వచ్చేసి ఇలాగా blue colour, peacock blue colour వచ్చేస్తుంది. చాలా బాగుంది శారీ. కలర్ కాంబినేషన్ పర్టికులర్గా చాలా బాగుందండి. సో ఇది కనుక నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ చేసుకోండి. Only three fifty rupees. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే చేసుకోండి. సింగిల్ శారీ అయితే shipping extra. Any two sarees కనుక తీసుకుంటే ఈ ఈ వీడియో నుంచి మాత్రమే నేను చెప్తున్నానండి. టూ శారీస్ ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్నాయి కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తాయండి. సో ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ అయితే చేసుకోండి. కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజెస్ అనేవి వస్తాయండి. చాలా బాగుంటుంది. సెకండ్ శారీ వాట్సాప్ నెంబర్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక unique colour combination, orange with red combination అండి. లైట్ షేడ్లో మనకి శారీ అన్నది వచ్చేస్తుంది ఇలాగ ఆరెంజ్ కలర్లో, బార్డర్ వచ్చేసి రెడ్ కలర్లో. ఇది వచ్చేసి మనకి బార్డర్ అండి. చాలా బాగుంటాయండి ఇవి. ప్రైస్ చూసుకుంటే చాలా తక్కువ, బట్ ఇది కట్టుకుంటే మాత్రం రిచ్ లుక్ అన్నది వస్తుందండి. అంటే మనకి బ్రాండెడ్ శారీ కట్టుకుంటే ఎలా ఉంటుందో అలాంటి ఫీల్ ఉంటుంది మనకి, చూడడానికి కూడా అలానే అనిపిస్తుంది అనమాట. అంత బాగుంటాయి. సో ఈ శారీ కనుక నచ్చితే ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకోండి. లైట్ అండ్ డార్క్ కాన్సెప్ట్లో అయితే వచ్చేసింది. Only three fifty rupees. Any two sarees తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. సింగిల్ శారీ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా. సో జార్జెట్లో వచ్చేసి త్రీ శారీస్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇప్పుడు నేను చూపిస్తున్న శారీ వచ్చేసి డోలా శారీస్ అండి. డోలాలో మనకి క్రేప్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది కాంట్రాస్ట్ కలర్లో. ఇది కలర్ కాంబినేషన్ చూడండి, మంచి మెరూన్ రెడ్కి పిస్తా గ్రీన్ కలర్లో అయితే శారీ వచ్చేస్తుందండి. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ మనకి శారీ వచ్చేసి చాలా బాగుంటుంది. వెరీ లైట్ వెయిట్ శారీస్ ఇవి. మనకి మార్కెట్లో ప్రైజెస్ వచ్చేసి సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్ రేంజ్లో ఉన్నాయండి. బట్ మనం ఇచ్చే కాస్ట్ అయితే బెస్ట్ ప్రైస్లో అయితే ఉన్నది. సో ఇలా వస్తుందండి saree. Red colour saree all over అంతా కూడా మనకి ఇలాగ కలంకారీ అండ్ పిచ్వాయ్ డిజైన్లో అయితే వచ్చేస్తుంది. బార్డర్స్ వచ్చేసి పేస్టల్ షేడ్స్లో మనకి షార్ట్ బార్డర్స్ అయితే వస్తాయండి. లైట్ పిస్తా గ్రీన్ కలర్, అలాగే వీవింగ్ బార్డర్స్ థ్రెడ్ వీవింగ్తో మనకు వస్తాయి. అండ్ ఇది వచ్చేసి మీకు పళ్ళు పళ్ళు ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్. సో ఇలాగ డిజైన్, అలాగే శారీలో ఉన్నటువంటి బార్డర్స్తో మనకి బ్లౌజ్ అన్నది వచ్చేస్తుంది. సో ఇది కూడా ఆఫర్ ప్రైస్లోనే ఉందండి. Only three fifty rupees. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేయండి. సింగిల్ శారీ అయితే shipping extra. Any two sarees తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. లిమిటెడ్ టైం వరకునే ఆఫర్ అండి. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. Red with green combination. So next saree సేమ్ ఇప్పుడు మనకి రెడ్ చూపించాను కదండి, రెడ్లోనే మంచి dark blue with ash colour అండి. శారీ అంతా మనకి ఇవి డార్క్ కలర్స్లో అయితే వచ్చేసినాయి. బార్డర్స్ వచ్చేసి మనకి లైట్ షేడ్స్లో గ్రే కలర్లో వచ్చింది. సో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి ఈ షేడ్స్లోనే వస్తుందండి. కాంట్రాస్ట్లో బ్లౌజ్ అన్నది వచ్చేస్తుంది. ఈ శారీ కనుక మీకు నచ్చినట్లయితే ఇలాగా స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్ అయితే చేయండి. Only three fifty rupees single saree, shipping extra. Any two sarees తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుందండి. Christmas, New Year and Sankranti special offers. So time వచ్చేసి లిమిటెడ్ టైమే కనుక వెయిట్ చేయొద్దు, ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సో ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ అండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. మనకి ఇక్కత్ శారీస్ సేమ్ డిజైన్లో కావాలి అనుకుంటే కనుక ఎయిట్ నుంచి టెన్ థౌజండ్ వరకు ఉంటాయండి. బట్ అలాంటి శారీస్ పర్చేస్ చేయలేము, మనకి బడ్జెట్లో కావాలనుకుంటే ఇది ట్రై చేయండి. సో శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. గంగా జమునా బార్డర్స్, కింద వచ్చేసి రెడ్ కలర్ బార్డర్ వస్తుందండి. టాప్ వచ్చేసి బ్రౌన్ కలర్ బార్డర్ వచ్చేస్తుంది. దీనిపైన మీకు వస్తున్న గోల్డ్ షైన్ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ అండి. సో పళ్ళు కాంట్రాస్ట్లో మనకి ఇలా పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో వస్తుందండి. దీనికి అక్కడక్కడ ఫాయిల్ ప్రింట్ బుటీస్ కూడా ఉన్నాయండి గోల్డ్ షైన్తో. సో చాలా బాగుంటుంది. Very light weight sarees. Cost తెలుసు కదండి, బెస్ట్ ప్రైస్లో ఉంది, ఆఫర్ ప్రైస్లో only three fifty rupees single saree, shipping extra. Any two purchase చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. ఈ శారీ కనుక మీకు నచ్చినట్లయితే ఇలాగ స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్ అయితే చేయండి. చాలా బాగుంది శారీ. ఇలాగ స్క్రీన్ షాట్ చేసుకోండి. Single saree shipping extra. దీంట్లో మనకి కలర్స్ అండ్ మల్టిపుల్స్ లేవు, సింగిల్ మాత్రమే ఉంది. నెక్స్ట్ శారీ లెనిన్ అండి. లెనిన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. మంచి ట్రెడిషనల్ కలర్. ఇది కలర్ వచ్చేసి మనకి ఎల్లో, గంధం ఎల్లో అండ్ ఆరెంజ్ మిక్స్లో వచ్చేసిందండి. బార్డర్ వచ్చేసి రెడ్ కలర్లో మనకి బార్డర్ అన్నది వచ్చేస్తుంది. ట్రెడిషనల్ కలర్. ఇలాంటివి మనకి ఫెస్టివల్స్కి అండ్ నెక్స్ట్ వచ్చేసి టెంపుల్స్కి వెళ్ళడానికి, ఏదన్నా తాంబూలాలు తీసుకోవడానికి వెళ్ళడానికి, సో దానికి బాగుంటుందండి శారీ. చిన్న చిన్న సింపుల్ అకేషన్స్కి చాలా బాగుంటుంది. సో శారీ వచ్చేసి ఇలా వస్తుంది. Yellow with red combination, shibori style design వస్తుంది. బార్డర్స్ వచ్చేసి కాంట్రాస్ట్లో మనకి ఇది వచ్చేసి కింద సైడ్ బార్డర్ అండ్ ఇది వచ్చేసి టాప్ బార్డర్, రెండు కూడా కాంట్రాస్ట్లో అయితే వచ్చేస్తాయండి. అండ్ ఇది వచ్చేసి మీకు పళ్ళు, నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్. సో ప్లెయిన్లోనే కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్ అన్నది వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి. Very light weight sarees, only three fifty rupees single saree అయితే shipping additional. Any two sarees ఈ వీడియో నుంచి పర్చేస్ చేస్తే కనుక మీకు ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి, చాలా బాగున్నాయి. సో ఇలాగ స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. సింగిల్ కలర్ సింగిల్ పీస్ మాత్రమే ఉంది. Next saree last one.
ఇది ఆల్రెడీ మీరు చాలాసార్లు చూసారు, హిట్ క్యాటలాగ్ అండి. ఇది మల్టిపుల్స్ కూడా ఉన్నాయండి, ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి. ఇవి మన దగ్గర చాలా హిట్ క్యాటలాగ్ అనేది చెప్పచ్చు. లెనిన్ క్రేప్స్లో అయితే వస్తుందండి శారీ వచ్చేసి. మంచి లైట్ బ్లూకి డార్క్ బ్లూ షేడ్లో అయితే వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. బెస్ట్ ప్రైస్లో అండి. ఇవి మల్టిపుల్స్ ఉన్నాయి, ఎక్కువ క్వాంటిటీలో కూడా ఉంది, బట్ మీకు వచ్చేసి బెస్ట్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాము. శారీ లుక్ వచ్చేసి ఇలా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా డిజైన్. అండ్ ఇది వచ్చేసి బార్డర్, టాప్ బార్డర్ వచ్చేసి షార్ట్ బార్డర్ వస్తుందండి. పళ్ళు కాంట్రాస్ట్లో పళ్ళు. నెక్స్ట్ ఇది వచ్చేసి కాంట్రాస్ట్లో బ్లౌజ్. చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసి only three fifty. Single saree shipping additional. Any two purchase చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుందండి. ఈ శారీ కనుక మీకు నచ్చినట్లయితే ఇలాగా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేయండి. చాలా బాగుంటుందండి. శారీ చూడండి, ఎక్సలెంట్గా అయితే ఉంది, మిస్ చేసుకోకండి. మల్టిపుల్స్ కూడా ఉన్నాయి. సో ఈ వీడియోలో చూపించిన శారీస్ అన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్లు ఇస్తున్నామండి. ఎనీ శారీ పిక్ చేసుకోవచ్చు, three fifty rupees. Single saree అయితే షిప్పింగ్ అడిషనల్గా ఉంటుందండి. ఎనీ టూ శారీస్ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. టోటల్గా ఎయిట్ శారీస్ అయితే చూపించాము, మిస్ చేసుకోకండి. ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. Christmas, New Year and Sankranti special discount ప్రైస్లో ఇస్తున్న శారీస్ అన్నీ కూడా సింగిల్స్ మాత్రమే. ఓన్లీ ఇది ఒక్కటే మనకి మల్టిపుల్స్ ఉన్నాయి. స్క్రీన్ షాట్స్ తీసుకుని ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. Stay tune to our channel for more updates. Thank you. Subscribe.